రైడింగ్ ఆన్ స్టేజ్ దిల్ రాజ్ గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము మనకి ఎఫ్ టూలు ఎఫ్ త్రీలు సంక్రాంతికి వస్తున్నాము లాంటి సినిమాలని అందించినటువంటి ప్రొడ్యూసర్ హీ హాజ్ మేడ్ బ్లాక్ బస్టర్ ఫిల్మ్స్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ ఐకానిక్ ప్రొడ్యూసర్ లెజెండ్ మిస్టర్ దిల్ రాజు అండ్ దిల్ రాజు గారు టు ప్లీజ్ స్పీక్ అ ఫ్యూ వర్డ్స్ దిల్ రాజు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం నా డైలాగ్స్ కూడా త్రివిక్రమ్ గారు ట్రాన్స్లేట్ చేస్తూ బాగుంటుంది హలో వంశీ అడిగిన సౌండ్ ఇక్కడ నుంచే మొదలు కావాలా ఇంకా మూడు రోజులే ఉంది ఏమడిగాడు వంశీరా దేవర సౌండ్ ఇండియా మొత్తం వినిపియాలా ఇప్పుడు మన మనకి తెలుగు స్టేట్స్ కాదు ఇండియా మొత్తం వినిపించాలి ఎన్టీఆర్ఆర్ఆర్ ఇద్దరు లెజెండ్స్ ముందున్నారు నందమూరి తారక రామారావు గారు అండ్ రితిక్ రోషన్ గారు రితిక్జీ వెల్కమ్ టు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అండ్ ఎన్టీఆర్ చాలా రోజుల నుంచి తారక్ ప్రతి సినిమాని పట్టుకొని ఎలా హిట్లు కొడుతూ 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 ఆల్ ఇండియా వరల్డ్ లోనే ఇప్పుడు మన ఎన్టీఆర్ సౌండ్ వినిపిస్తూనే ఉంది అంతేనా ఇంకా వంశీ ఈ సౌండ్ చూస్తేనే నీకు తెలుస్తుంది ఫోర్టీన్త్ రోజు మనవలు మామూలుగా లేరు నందమూరి అభిమానులు అండ్ అయాంజీ సో వన్ ఆఫ్ ద బెస్ట్ డైరెక్టర్ చాలా కుర్రాళ్ళలాగే కనిపిస్తున్నాడు కానీ ఆల్రెడీ రెండు సూపర్ హిట్లు తీసి ఇచ్చేసాడు హ్యాట్రిక్ కోసం రెడీగా ఉన్నాడు మొన్నే వైఆర్ఎఫ్ జీ చాలా రోజుల తర్వాత హిందీలో మొన్నే లవ్ స్టోరీ తీసి వరల్డ్ వైడ్గా హయ్యెస్ట్ గ్రాసర్ తెచ్చేసుకున్నారు సో ఈ సినిమా వార్ టూ తెలుగు స్టేట్సే కాదు ఎవ్రీవేర్ అ గోయింగ్ టు బ్లాక్ బాస్టర్ సో వంశీ అంతా కాన్ఫిడెన్స్గా ఇచ్చేసాడు కదా నేను ఉంటే రెడీగా ఉంటానని ंशी तो अंत निक्लास्ट से लिए अभी अक्षय को पूछा अक्षय जी क्या है रोलिंग टाइटल्स में है क्या गाना नहीं, नहीं सर पिक्चर में राइट right टाइम में आएगा पेपर लड़ी पटो वाले सांग मनम ఆర్ఆర్ఆర్లో నాటు నాటు ఎలా ఉందో అలా ట్రెండ్ సెట్ కాబోతున్న సాంగ్ అది వారిలో సార్ సెవెంటీ టూ అవర్స్ ఇంతజార్ కర్రే ఓ గానా పిక్చర్ మే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ దిల్ రాజు గారు ఎనర్జీని నింపారు మీరు వంశీ మాట్లాడిన తర్వాత ఎవరు సరిపోవట్లా ఒకప్పుడు నా స్పీచ్ నాకు ఇంట్రెస్ట్ ఉండేది ఇప్పుడు వంశీ మాట్లాడుతుంటే వెయిటింగ్ మీలాగే గారు అండ్ మంచి మాటలతో పాటు విజ్ఞానాన్ని కూడా మనకి పంచేటువంటి మా డైరెక్టర్ శ్రీ త్రివిక్రమ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము త్వరలోనే ఎన్టీఆర్ గారి కాంబినేషన్ లో సినిమా రాబోతుంది వెయిటింగ్